జై జై జగన్, జై జగన్, జై జై జగన్, జై జగన్. విద్యుత్ ఛార్జీలు వెంటనే పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే. జై జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్. వెంటనే పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు.
కొంచెం ముందుకు తిరగాలా? వెనక పోవాలా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మా ప్రీతమ నాయకులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు
లోగో మీద పెడుతున్నావు, కనిపించట్లే.
రాష్ట్ర వ్యాప్తంగా
ఎవరు ఏ బగ్గు తలభయం చేసేది
175 నియోజకవర్గాల్లో కూటమి ప్రభుత్వం పెంచినటువంటి విద్యుత్ ఛార్జీల మీద నిరసన ర్యాలీ చేపట్టి విద్యుత్ శాఖ అధికారులకి వినతిపత్రం ఇవ్వాలని నిర్ణయించి అందులో భాగంగా ఈరోజు ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి జిల్లా వ్యాప్తిగా జరుగుతున్నటువంటి కార్యక్రమాల్లో nellore రూరల్ నియోజకవర్గంలో జరిగినటువంటి ఆనం విజయకుమారి ఆధ్వర్యంలో జరిగినటువంటి కార్యక్రమంలో పాల్గొని ఈరోజు వెంకటాచలం మండల కేంద్రంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది.
ఎందుకు పెడుతున్నావు?
భారీగా తరలి వచ్చి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల చెక్కు చెదరినటువంటి అభిమానం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం పట్ల రోజు రోజుకు పెరుగుతున్నటువంటి ఆదరణ, వన్నె తరగనటువంటి ఆయనకున్నటువంటి ఆ ఆకర్షణ, ఇవన్నీ కూడా ఈరోజు ప్రత్యక్షంగా ఈ నిరసన కార్యక్రమాల్లో స్పష్టంగా కనిపిస్తున్నాయి.
ఆవిడ జరుపు.
అటువంటి నేపథ్యంలో ఈరోజు అందరం కూడా కోరుకునేది చంద్రబాబు నాయుడు ప్రజలకు అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చాడు. ఎన్నికలకు ముందు పదే పదే చంద్రబాబు నాయుడు నేను విద్యుత్ ఛార్జీలు పెంచను అని చెప్పి ప్రకటించడం జరిగింది. కరెంట్ ఛార్జీలు పెంచను అని చెప్పి ఈరోజు ఇబ్బడి ముబ్బడిగా ఇప్పటికే డిసెంబర్ నెలలో దాదాపుగా 30% కరెంట్ ఛార్జీలు పెరిగాయని చెప్పి గగ్గోలు పెడుతున్నారు వినియోగదారులు. మరలా జనవరి నుంచి అదనపు వడ్డింపు అంటే దాదాపుగా 15,486 కోట్ల రూపాయల భారాన్ని ఈరోజు ప్రజల మీద మోపడానికి చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం సిద్ధపడింది. ఎన్నికలకు ముందు మాట ఇవ్వడం, ఇచ్చిన తర్వాత ఆ మాటను తప్పడం, మాట తప్పి ప్రజలను మోసం చేయడం చంద్రబాబు నాయుడికి ఆనవాయితీ. అయినా సరే పాపం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఈరోజు బాధపడుతున్నది అనేక సందర్భాల్లో చంద్రబాబు నాయుడు మాట ఇచ్చి మోసగించాడు. మరలా అనుకున్నాం చంద్రబాబు నాయుడు మారి ఉంటాడేమో, ఇప్పుడైనా మోసం చేయడమో అనుకున్నాం, మరలా మోసం చేశాడు అని చెప్పి. ఎందుకంటే ఇస్తాను అని చెప్పి ప్రజలకు ఆశ పెట్టినటువంటివి ఇవ్వకుండా ఎగ్గొట్టడం, సూపర్ 6కు సంబంధించి ఏ ఒక్క కార్యక్రమాన్ని అమలు చేయకపోవడం. దానితో పాటు ఈరోజు అనేక సందర్భాలు మేము చెప్పాం, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 18,000, నీకు 18,000, నీకు 20,000 అని చెప్పి ఈరోజు అన్ని వర్గాలను మోసం చేసి ఇస్తానన్నది ఎగ్గొట్టడమే కాకుండా పెంచను అన్నటువంటి దాన్ని పెంచి ప్రజల మీద ఈరోజు అదనపు భారం మోపడం జరిగింది. ఈరోజు ప్రజలందరూ అనుకుంటున్నారు పాలు ఇచ్చేటువంటి పాడిబరిని వదులుకుని మేత మేసేటువంటి దున్నపోతున్న గాట కట్టేసుకున్నామని బాధపడేటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. కాబట్టి చంద్రబాబు నాయుడు ఆలోచన విధానం ఏ విధంగా ఉంది అంటే, నేను నాకున్నటువంటి రాజధాని కోసరం 48,000 కోట్ల రూపాయలతో ఈరోజు టెండర్లు పిలుస్తా, ఇంకొక 48,000 కోట్ల రూపాయల 1,00,000 కోట్లు ఖర్చు పెడతా. నా చుట్టూ ఉన్నటువంటి నా ఆస్తులు పెరగాలి, నా కుటుంబ ఆదాయం పెరగాలి, నా కుటుంబం తరతరాలకు తీరినా సరే తిన్నా తరిగిపోయినటువంటి ఆస్తిపాస్తులు సంపాదించుకోవాలనేటువంటి ఆలోచన, మరలా అధికారం వస్తుందో లేదో అనేటువంటి తపన తాపత్రయం, నేను, నా కొడుకు, నా కొడుకు కొడుకు, ఆ తర్వాత తరాలు కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా ఉండాలని చెప్పి ఉన్నటువంటి నిధులన్నీ తీసుకువెళ్ళి దొరికినట్టుగా ఈరోజు అమరావతి అభివృద్ధి కోసం ఖర్చు పెడుతున్నాడు తప్ప పేదవాడికి ఇచ్చినటువంటి హామీలు మర్చిపోయాడు. పాపం ఎస్సీ ఎస్టీలు ఈరోజు విద్యుత్ ఛార్జీలు ఉచితంగా ఉంటే వాళ్ళకి సంబంధించి ట్రూ అప్ ఛార్జీలు అదనమని చెప్పి, ఇంధన సర్దుబాటు ఛార్జీలు అని చెప్పి రకరకాలుగా వాళ్ళ మీద కూడా భారం మోపేటువంటి పరిస్థితి ఏర్పడింది.
విహాస్ స్పెషాలిటీ హాస్పిటల్ nellore జిల్లాలో అత్యాధునిక laser centre. Doctor Palakollu Amarnath Reddy general laparoscopic మరియు లేజర్ సర్జన్. అత్యాధునిక లేజర్ టెక్నాలజీతో మొలలు, ఫిషర్, లూటీలు, పైలోనిడల్ సైనస్ సమస్యలకి సర్జరీ చేయబడును. మరియు లాప్రోస్కోపిక్ అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పి, లాప్రోస్కోపిక్ కొలిసిసెక్టమీ, పిత్తాశయంలో రాళ్లు, లాప్రోస్కోపిక్ హెర్నియా ఆపరేషన్లు, లాప్రోస్కోపిక్ హిస్టరెక్టమీ, గర్భసంచి ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి Vihas speciality hospital, Vijayamahal gate దగ్గర, ఇందిరా భవన్ ప్రక్కన, nellore.